దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ ప్రార్థనా సహకారాలను బట్టి నేను క్షేమంగానే ఉన్నాను. నా కొరకు మరి ప్రత్యేకంగా ప్రార్ధించి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఆత్మీయులను నమ్ముకోవడము, పరిశుద్ధులతో సహవాసము అనేది చాలా మంచి విషయము, అది ఆశీర్వాదకరం. బంధాలు, బంధుత్వాలు ఇలాగా కుల మతాల విషయంలో వెంపర్లాడేదానికంటే వ్యక్తిగతమైన విషయంలో ఆత్మ సంబంధమైన వారితో సహవాసం కలిగి ఉండండి. Okay, right. నేను ఇంతకుముందు మీకు పెట్టిన వీడియో ప్రకారము ఇప్పుడు నేను ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టేశాను, ఎందుకంటే ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయింది కాబట్టి. సో నేను మీకు ముందుగానే చెప్పినట్టుగానే గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ఏదైతే హార్ట్ హోల్డర్ టెస్ట్ అనేది చేతులు ఎత్తేసారో, ప్రైవేట్ హాస్పిటల్లో దాని కాస్ట్ దగ్గర దగ్గర ఏడు వేలు ఉంది. అంత కాస్ట్ పెట్టి మనం దాన్ని చూపించుకొని మరలా గవర్నమెంట్ హాస్పిటల్ రిపోర్ట్ చూపించుకోవడం అనేది ఫులిష్నెస్ కనిపించి నాకు ప్రార్థన చేసుకున్నాను. దేవుని కృపను బట్టి కొన్ని యూట్యూబ్ వీడియోస్ నాకు తగిన, నా ప్రాబ్లంకి తగినట్టు వీడియోస్ కొన్ని చూశాను, ఒక డాక్టర్ వీడియోస్. సో దాని ప్రకారం నేను విజయవాడలో ఆ పెద్ద హాస్పిటల్కే వెళ్ళాను. దేవుని మహాకృపను బట్టి వాళ్ళు చెకప్ చేసేటప్పుడు డాక్టర్ డైరెక్ట్గా చెప్పేశాను, నా పరిస్థితి ఇది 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 అని. సో వాళ్ళు కొంచెం వాళ్ళకి నా ఎడల కనికరమును పుట్టించి దేవుడు ప్యాకేజీ రూపంలో తగ్గించేసి నాకు టెస్టులన్నీ కూడా మ్యాక్సిమం తక్కువలోనే చేసేసారు. సో అన్ని టెస్టులు కూడా దేవుని యొక్క కృపను బట్టి అన్నీ నార్మల్సే, అన్నీ నార్మల్సే. అయితే పన్నెండేళ్ల క్రితం కూడా ఇలాగే ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మరలా పల్స్ రేట్ టూ వీక్స్లో ఇంకా కిందకి పడిపోయింది అనమాట. ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ వచ్చింది యావరేజ్గా, తర్వాత ఫిఫ్టీ ఫోర్కి వేశారు. వాస్తవానికి బ్యార్డికార్డియా అనే ప్రాబ్లంకి ఈ హార్ట్ రేట్ ఉంటుంది. సో దానికి సంబంధించినవి కూడా చేశారనమాట. ఆఖరికి బ్లడ్ టెస్ట్లు కూడా చేశారు. సో దేవుని యొక్క ప్రేమను బట్టి నా ఎడల ఆయన యొక్క కృప ఉంది కాబట్టి అన్నీ కూడా నార్మల్గా వచ్చేసినాయి, అన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. టీఎంటీ టెస్ట్లో కూడా ఫైనల్గా క్లియర్గా క్లారిటీ వచ్చేసింది అనమాట. ఎందుకంటే సుమారు ten fifteen minutes twenty minutes దాని మీద మనం వాక్ చేయాలి, స్పీడ్ వాకింగ్, స్లో వాకింగ్ ఇలా ఉంటుంది అనమాట. సో అవి కూడా చాలా క్లియర్గా వచ్చేసినాయి. ఎవరికో ఒకరికి రేర్గా అథ్లెటిక్ ఉంటారు, అథ్లెటిక్స్కి ఇటువంటి హార్ట్ రేట్స్ ఉంటుంది అనమాట. బహుశా నేను కూడా డిస్టిక్ లెవెల్లో ఆ టైంలో ఆడ ఆడినప్పుడు ఆ విధంగా అయి ఉండొచ్చు, లేదంటే మా అమ్మగారు చనిపోయినప్పుడు ఒక మూడు సంవత్సరాలు బాగా డిప్రెషన్లో ఉన్నాను. సో ఆ టైంలో అయి ఉండొచ్చు. But anyway good heart rate అనమాట నాది. బట్ ప్రాబ్లం ఏంటంటే అది బ్యాడ్యోకార్డియా అనే ప్రాబ్లంకి అది దగ్గరగా ఉంటుంది. అంటే మీ అందరికి అర్థమయ్యేలా చెప్పాలంటే దాని అది నోటికి రావట్లా.
కార్డియో అరెస్ట్ అంటారు కదా, అది దానికి సంబంధించింది అనమాట అది. అయితే దేవుని కృపను బట్టి దానికి సంబంధించిన సూచనలు ఇంకా రాలేదు, భవిష్యత్తులో కూడా రావు అని నేను పక్కాగా నమ్ముతున్నాను. సో దైవజనులు నా కొరకు చేసిన ప్రార్థనలను బట్టి, మీ అందరి యొక్క ప్రార్థనలను బట్టి కూడా నేను పరిపూర్ణంగా నమ్ముతున్నా, భవిష్యత్తులో కూడా అవి రా ఆ ప్రాబ్లమ్స్ రావని. అయితే ఆ సిమ్టేషన్స్ వస్తే అప్పుడు వేరే టెస్టులు చేద్దాం, ప్రస్తుతానికైతే అన్నీ క్లియర్గా ఉన్నాయి, అన్నీ నార్మల్గా ఉన్నాయి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. So I'm fine. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. నమ్మండి, నా అనుభవంతో నేను చెప్తున్నాను, భయంకరమైన ఆర్థిక పరిస్థితుల్లో ఇటువంటి ప్రాబ్లం వస్తే అది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు, హార్ట్లో ఒక రకమైన పెయిన్ వచ్చినప్పుడు అది వర్ణించలేనిది. అఫ్కోర్స్ ఒక్కొక్క పెయిన్ ఒక్కొక్క తీవ్రతను సృష్టిస్తుంది. బట్ నేను నా పర్సనల్ ప్రేయర్స్లో ఉన్నా, దేవుడు చెప్పాడు వాటిని ఆపొద్దు అని. నేను అలాగే కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్ళాను. డాక్టర్ దగ్గర కూడా చెప్పాల్సి వచ్చింది ఫుల్ ఫాస్టింగ్ అని. సో ఎలా చేస్తారంటే నేను ఓపెన్గా అని చెప్పాను, ఓన్లీ లిక్విడ్స్, ఎటువంటి ఘన పదార్థాలు కూడా భుజించమని. డాక్టర్ ఏమీ దాన్ని మానమని చెప్పాల. బై గాడ్ గ్రేస్ చుట్టాలు బంధువులు అయితే ఆపేయొచ్చుగా, దేవుని నామానికి అవమానకరంగా ఉంటుంది ఇలాంటి ప్రాబ్లం ఏదైనా వచ్చినప్పుడు అని చెప్పేసి రన్నింగ్ కామెంటరీస్ చేశారు. కానీ నా ప్రభువు నాకు సెలవిచ్చారు, నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏదో మధ్యలో ఇలా ఇబ్బందిగా ఉందని నేను ఆపేయడం అనేది ఫూలిష్నెస్ అవుతుంది, భయపడ్డం అవుతుంది. అందుకే భౌతిక సంబంధమైన విషయంలో దేవుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగానే వాక్య ప్రకారం ఉంది కాబట్టి నేను మెడికల్ని ఆశ్రయించాను. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు పలానా టెస్ట్ చేయలేము మేము అని చేతులు ఎత్తేసినప్పటికీ, నా ప్రాబ్లం వాళ్ళు తీర్చినప్పటికీ, ప్రార్థన, దైవజనులు చేసే ప్రార్థన, నేను చేసుకునే ప్రార్థన, నా కొరకు ప్రార్థించే మీ యొక్క ప్రార్థన, సో మీ ప్రార్థన వల్ల దేవుడు ముందుగానే స్వస్థత చేశాడు. కాబట్టి మీరు ఏ సమస్య వచ్చినా సరే ఆయన యొక్క నామాన్ని విడిచిపెట్టకుండా మీరు ప్రార్థించండి, ఆత్మీయులతో పంచుకోండి. ఖచ్చితంగా వారు మీ కొరకు చేసే ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు, ఖచ్చితంగా మంచి సహాయం అందుతుంది. సో నేనైతే ప్రస్తుతానికి అన్ని ప్రాబ్లమ్స్లోంచి నేను బయటకు వచ్చేసాను. ఒక టూ వీక్స్ మామూలు మెడిసిన్ ఇచ్చారు, అది కూడా ఏంటంటే జస్ట్ చెకింగ్ పర్పస్ మీద మాత్రమే అవి నేను వాడాల్సి వస్తుందన్నమాట. మరలా టూ వీక్స్ తర్వాత మరలా వెళ్ళి ఒకసారి కనిపిస్తే సరిపోతుంది. భవిష్యత్తులో అలాంటి సిమ్టేషన్స్ ఏమీ కూడా కనిపించకూడదని నేను ప్రార్థిస్తున్నాను. నా కొరకు మరొకసారి ప్రార్థించండి. ప్రార్థించినందుకు కూడా మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. కాబట్టి ఆరోగ్యపరమైన, అనారోగ్యపరమైన, ఆర్థికపరమైన ఏ సమస్యకైనా సరే పరిష్కారము దేవుడే, డబ్బు మాత్రం కాదండి. నేను ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను, డబ్బులు లేకపోయినా సరే చూసుకోవచ్చులే పర్లేదులే అని. గవర్నమెంట్ నా అసలు నా లైఫ్లో నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా నేను ఎప్పుడు, నాకు ఎప్పుడు కూడా ఏమీ ప్రాబ్లం ఇప్పటివరకు రాలా. రాక రాక వచ్చింది, అది కూడా పెద్ద ప్రాబ్లమే. గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళే చేతులు ఎత్తే నేను ఎక్కడికి వెళ్ళాలి?
సో నేను ముందు నుంచి దేవుని మీద ఆధారపడ్డాను కాబట్టి ఎలా నడిపించాలో ఆయన నడిపించాడు. నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ముఖ్యంగా ఎవరెవరైతే రన్నింగ్ కామెంటరీ చేస్తూ ఇలా అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఉపవాస ప్రార్థన చేయడం అవసరమా, దేవుని నామానికి అవమానము అనుకుంటూ, లేదంటే వీడు ఇలాగే చేస్తాడు, వీడు కరెక్ట్ కాదు అనుకునే వాళ్ళందరికీ కూడా జవాబు కావాలి కదా. కాబట్టి భౌతిక సంబంధమైన జాగ్రత్తలు ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు తీసుకోవాలి. ఇది బైబిల్ ప్రకారమే నేను చెప్తున్నాను. సో మనుషుల వల్ల కానిది దేవుడికి సాధ్యమే. కాబట్టి ఇక్కడ జాగ్రత్త పడాలి, దేవుని సన్నిధిలో మెలకువగలిగి ప్రార్థించాలి. Thank you.